Hi friends, welcome to my channel. ఈరోజు మనము నాటుకోడి పిల్లలను మొదటి నెలలో ఎలా కాపాడుకోవాలి, వాటికి ఎటువంటి ఫీడ్ ఇవ్వాలి, ఎటువంటి వ్యాక్సిన్స్ ఇవ్వాలి, ఎటువంటి వాతావరణాన్ని కల్పించాలి అనేది మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా లాస్ట్ వరకు వినండి, ఎందుకంటే ఈ ఫస్ట్ మంత్ చాలా ఇంపార్టెంట్ పీరియడ్. మేము లాస్ట్ బ్యాచ్లో 100 గుడ్లు వేస్తే సుమారు 65-70 పిల్లలు వచ్చాయి. వాటికి మేము ఇట్లా బ్రూడింగ్ అంటే ఫస్ట్ నెలలో ఖచ్చితంగా బ్రూడింగ్లో ఉండాలి, వామ్ వెదర్ ఉండాలి. ఫస్ట్ వీక్ 4 వీక్స్గా డివైడ్ చేసుకుంటే ఫస్ట్ వీక్ 35 డిగ్రీస్ ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే మనం 100 వాట్స్ బల్బ్ పెడితే సరిపోతుంది. అట్లాగే second week 32, third week 30, fourth week 28 degrees ఉండేటట్టుగా చూసుకోవాలి జాగ్రత్తగా. మనము ఖచ్చితంగా పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుండాలి. ఇలా ఒక్కొక్కటి ఒదుక్కొని ఖర్చుకొని ఉన్నాయంటే వాటికి కూల్గా ఉన్నట్టు, అట్లాగే కొంచెం విడివిడిగా ఉంటూ ఉన్నాయంటే బాగానే ఈ వెచ్చదనం సరిపోతుంది వాటికి. యాక్టివ్గా తిరుగుతుంటాయి. నన్ను చూసి ఇప్పుడు భయపడుతున్నాయి ఇక్కడ పిల్లలు. ఇట్లా మనం వాటిని కంటిన్యూస్గా మనం చూసుకుంటున్నట్టయితే వాటిని మనం ఈజీగా అబ్జర్వ్ చేసుకోవచ్చు, అవి ఎట్లాంటి హెల్త్తో ఉన్నాయో. అదేవిధంగా మనము ఫస్ట్ నెలలో ఖచ్చితంగా వ్యాక్సినేషను 2 డోసులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీరు ఏదైనా వీక్లీ ఫస్ట్ వీక్ లసోటా వేసుకోండి, సెకండ్ వీక్ గంబోరా, తర్వాత లసోటా, తర్వాత గంబోరా, ఇట్లా 4 weeks first 7th day, 14th day, 21st day, 28th day ఇట్లా డివైడ్ చేసుకొని ఇచ్చుకున్నారంటే మీకు చాలా హెల్తీగా ఉంటాయి ఫ్రెండ్స్ పిల్లలు. చాలా అంటే చాలా హెల్తీగా యాక్టివ్గా ఉన్నాయి చూడండి. మేము తక్కువ కాబట్టి వీటిని జాగ్రత్తగా వీటికి వ్యాక్సిన్లు వేసుకుంటున్నాము. ఇలా మాకు ప్రతి బ్యాచ్కి 60, 70 వస్తుంటాయి. మేము వాటిని కొన్ని మోర్టాలిటీ వచ్చినా కూడా ఒక 10, 12 అట్లా పోయినా కూడా మిగతాయి మాకు 1 మంత్ దాటిందంటే నెక్స్ట్ అటు షిఫ్ట్ చేస్తాము వేరే కంపార్ట్మెంట్కు. అక్కడి నుంచి ఇంకొక 1 మంత్ అక్కడ ఫీడింగ్ ఇచ్చుకొని మళ్ళీ బయటికి వదిలేస్తాము. ఈ 1 మంత్లో మేము ఈ స్టార్టర్ ఫీడ్ ఏదైతే చిక్స్కు స్టార్టర్ ఫీడ్ ఉంటుందో ఈ ఫీడ్ చూడండి ఫ్రెండ్స్. ఈ ఫీడ్ని ఇట్లా స్మాష్ దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి రోజంతా అవైలబుల్లో ఉంచుతాము. అట్లాగే వాటర్ కూడా క్లీన్ వాటర్ ప్రతిరోజు శుభ్రపరచుకోవాలి. ప్రతిరోజు శుభ్రపరచుకొని ప్రతిరోజు మనం వాటి కనుక ఫ్రెష్ వాటర్ ఇచ్చినట్టయితే అవి హెల్తీగా ఉండే అవకాశం ఉంది. అట్లాగే వీటితో పాటు మేము సెకండ్ వీక్ నుంచి ఇట్లా మొక్కజొన్నను గ్రైండ్ చేయించుకొని ఇట్లా పెట్టుకుంటాము. కొంచెం ఇస్తే అవి కూడా స్లోగా అలవాటు పడుతుంటాయి. ఈ బ్రూడింగ్ వచ్చేసి మీరు రకరకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే కొంచెం ఇప్పుడు తగ్గినాయి కాబట్టి పిల్లలు వీటిని ఇక్కడే వదిలాము. అదే ఎక్కువ పిల్లలు ఉంటే ఇట్లా డ్రమ్ము కట్ చేసి డ్రమ్ముకు మేము కవర్ చేసుకుని ఒక లైట్ అక్కడ దింపుతాము. ఈ లైటు అలా దింపేసి ఆ వేడిని ప్రొవైడ్ చేస్తాము మనకు. సో ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో అరౌండ్ 20 పిల్లలు పడతాయి. మనం వాటిని ఈ బ్రూడింగ్ టైంలో ఈ డ్రమ్స్ బాగా హెల్ప్ చేస్తాయి. ఇట్లా బ్రూడింగ్ చేసుకొని ఇట్లా ఖాళీ ప్లేస్లో కొంచెము వాటికి పెరిగే కొద్దీ అవే యాక్టివ్గా ఉన్నప్పుడు ఆ వేడికి, వేడి అవసరం లేనప్పుడు అవే పక్కకు రావడం, కొంచెం ఫీడ్ని ఎంజాయ్ చేయడం చేస్తాయి. మనం ఖచ్చితంగా ఈ ప్రాసెస్ను 100% ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంక్యుబేటర్లోంచి తీసుకొచ్చిన మొదటి రోజు నుంచి ఫస్ట్ వీక్ చాలా కేరింగ్గా ఉండాలి. బ్రూడింగ్ లైట్లు ఎక్కడ ఆగిపోకుండా, వాతావరణం చల్లబడకుండా వేడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ డోసు 7th day వేసుకోవాలి. సెకండ్ డోసు లసోటా వేసుకున్న తర్వాత గంబోరా వేసుకోవాలి. ఇట్లా 2 times 1 week gap తోటి మనం వ్యాక్సినేషన్ ఇచ్చుకున్నట్టయితే పిల్లలు మోర్టాలిటీ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాగే సింపుల్ ఫీడ్ కూడా, ఫీడ్ సింపుల్, తక్కువే తింటాయి, ఎక్కువ తినవు. Feed, water, vaccination, warm weather, cleanliness ముఖ్యంగా చాలా నీట్గా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎవరిని కొత్త వాళ్ళని బయట వాళ్ళని ఎవరు రానివ్వద్దు. చిన్నపిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. వాటికి ఏ ఒక్క చిన్న వైరస్ వచ్చినా కూడా అన్నిటికి సోకే ప్రమాదం ఉంది. ఆ వైరస్లు ఎలా వస్తాయి, మనుషులతో ఏం వస్తాయి, ఎలా వస్తాయి మనకు తెలియదు కాబట్టి మనం రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. క్లీన్గా పెట్టుకోండి, ఎవరిని రానియొద్దు, మీరే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా పిల్లలు నూటికి 70%, 70 to 80% మనకు చేతికి వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇలా 1 మంత్ కాపాడుకుంటే రెండో నెల మనం ఇంకో స్టెప్లో మంచి కొంచెం దానా ఇచ్చుకున్నామంటే 2 మంత్స్కు బేబీ చిక్కు బాగా హెల్తీగా మంచి బయట తిరిగే శక్తి దానికి వచ్చేస్తుంది. ఆ తర్వాత బయట వదిలేసినామంటే మనకు 5 మంత్స్లో మన చేతి కటింగ్కి వచ్చేస్తుంది. సో ఇది చాలా లాభదాయకమైంది ఫ్రెండ్స్. మీరు ఈ వీటిల్లో చిన్న చిన్న మెలకువలు, చిన్న చిన్న జాగ్రత్తలు పాటించినట్లయితే ఖచ్చితంగా మంచి ఆదాయ మార్గంగా మలుచుకునే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. దయచేసి జాగ్రత్తగా తీసుకొని మీ కష్టాన్ని మీరు లాభంగా మలుచుకుంటారని, మీరు లాభపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best and good luck. Thank you. Please subscribe and like my channel. Thank you.